చూస్తున్నాం, ఈ కీర్తనలో చూస్తున్నాం. మరి కోరహు అందరికీ తెలుసు కదా, ఈ రిబిలియన్, ఆయన దేవునికి వ్యతిరేకంగా మాట్లాడినప్పుడు భూమి రెండుగా చీల్చబడినప్పుడు ఆయనతో పాటు అనేక మంది ఆ భూగర్భంలోకి వెళ్ళిపోతారు. అయినప్పటికీ they were the musicians in the court of David. ఈ కోరహ కుమారులు ఏం రాస్తున్నారంటే, దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. He is our refuge and strength. మనకు బలము, ఈ రోజుల్లో మనకు బలం కావాలంటే ఎక్కడ పొందుకుంటాం? చాలామంది అని. బట్ what, మన యొక్క physical and mental and spiritual health కోసం what we have to do? We have to look unto God, because God is a refuge. And refuge అనే మాటకు ఆశ్రయ దుర్గం అంటే, మరి ఆశ్రయ దుర్గాల గురించి బైబిల్లో మరి పాత నిబంధన గ్రంథంలో యెహోషువ గ్రంథంలో 20వ అధ్యాయం మొత్తం చూసినట్లయితే అక్కడ ఆశ్రయపురముల గురించి రాసి ఉంటుంది. ఆశ్రయపురములు అంటే ఇంగ్లీష్లో సిటీస్ ఆఫ్ Refuge. ఈ సిటీస్ ఆఫ్ Refuge ఎందుకు ఇవ్వబడిందంటే, మీరు యెహోషువ గ్రంథం 20వ అధ్యాయంలో చూసినట్లయితే మరి అక్కడ అంతకుముందు అధ్యాయంలో గాడ్ జాషువాకి చెప్తారు ఏంటంటే, ఈ 12 11 ట్రైబ్స్కి మీరు వారి యొక్క ప్లేసెస్ని ఇవ్వండి, ల్యాండ్స్ ఇచ్చినాక. మరి ఈ సిటీస్ ఆఫ్ Refuge ఎందుకు, దీని యొక్క ప్రత్యేకత ఏంటంటే, ఎవరైతే నరకం, సారీ, ఎవరైతే హత్య చేశారో, తెలిసి తెలియక మర్డర్ చేశారో వాళ్ళను ఈ యొక్క సిటీస్ ఆఫ్ రెఫ్యూజ్లోకి వెళ్ళిపోయినప్పుడు, ఆ సిటీకి ఎంటర్ అయినప్పుడు వాళ్ళు ఇంకా వేరే వాళ్ళు ఏం చేయడానికి ఉండదు. ఇప్పుడు ఒక పర్సన్ని ఇంకొక పర్సన్ కిల్ చేస్తే, చంపేస్తే, అనుకోకుండా చనిపోయాడు, కావాలని చంపలేదు. చంపబడిన యొక్క వ్యక్తి యొక్క ఫ్రెండో ఇంకెవరో వచ్చి నువ్వు నా ఫ్రెండ్ని చంపుతావా అని చెప్పేసి ఈయన చంపడానికి వీలుండదు. ఎందుకంటే ఆయన ఆశ్రయపురంలోకి వెళ్ళిపోయాడు. ఆ ఆశ్రయపురంలో ఎన్ని రోజులు ఉండాలంటే అక్కడ ప్రధాన యాజకుడు లేదా ప్రీస్ట్ చనిపోయే వరకు ఆ చంపిన వ్యక్తి, ఆ మర్డరర్ ఎవరైతే ఉన్నారో ఆయన అదే ఊర్లో ఉండాలి. మరి కిరియత్ అర్బా అంటే హెబ్రోన్ గురించి మనకు తెలుసు కదండి. కాలేబు హెబ్రోన్ కోసం ఫైట్ చేస్తాడు. ఇన్ the age of 85లో కూడా he had strength to achieve. తన యొక్క 40 ఇయర్స్ ఉన్నప్పుడు మరి కాలేబ్ గారు, కాలేబ్ అండ్ జాషువా స్పై చేయడానికి వెళ్తారు కదా. వేగుల వారుగా వెళ్ళినప్పుడు మిగతా ఎనిమిది మంది అక్కడున్న వాళ్ళు చూసి భయపడిపోతే, వీళ్ళు మాత్రం వాళ్ళని మనం ఎలాగైనా we can fight against them and we can conquer the land of Canaan. క్యానన్లోని చుట్టుపక్కల ఊర్లను వెళ్ళినప్పుడు ఆయనకు మరి ఈ యొక్క ల్యాండ్ని డిస్ట్రిబ్యూట్ చేస్తున్నప్పుడు మరి ఆయన కాలేబ్ వచ్చి చెప్తాడు కదా, ఏంటంటే నాకు హెబ్రోన్ కావాలి. మరి హెబ్రోన్ కూడా One of the city of refuge. ఒక 6 సిటీస్ ఉంటాయి, దాంట్లో హెబ్రోన్ కూడా రెఫ్యూజ్ అనమాట. ఎందుకు విషయం చెప్తున్నానంటే, మనము పాత నిబంధనల గ్రంథం అయితే ఒక ఊరిని దేవుడు రెఫ్యూజ్గా పెట్టాడు. కానీ ఇక్కడ మనం చూస్తున్నాం ఏంటంటే, God is our refuge. ఆయనే మన యొక్క ఆశ్రయదుర్గం. మన బాధల్లో కష్టాల్లో చుట్టూ చూస్తుంటే భయం అవుతుంది కదా, ప్రతి విషయాన్ని దేని గురించి ఆలోచించినా భయమే అవుతుంది. అందరికీ నేను చెప్పాలనుకుంది ఏంటంటే, దేవుని ఆశ్రయించినప్పుడు దేవుడు మనకు తోడై ఉంటాడు.